ఇండస్ వ్యాలీ సీడ్స్ వారి సౌమ్య చేవాలకాయ ఫీల్డ్లో ఉన్నాము. అన్న, మీ పేరేమన్నా?
నా పేరు వెంకటేష్ సార్.
వెంకటేషా?
అవును సార్.
యా ఊరు మీది?
మాది కలగొట్ల సార్.
కలగట్ల.
అవును సార్.
ఎమ్మిగనూరు.
అవును సార్, ఏమన్నారు సార్.
ఎమ్మిగనూరు మండలం కలగట్ల.
కలగొట్ల గ్రామం సార్.
యాది ఇత్తనం వేసినారు మీరు ఇది?
ఈ సౌమ్య సార్.
సౌమ్య.
సౌమ్య సార్.
ఆహా. ఎన్నాళ్ళైందన్న వేసి ఇప్పుడు? ఎన్నో కోత ఇది?
ఇది 8వ కోత స్టార్టింగ్ సార్, తెంపుతున్నాం సార్.
8 కోతలు పడినాయి.
8వ కోత అయిపోయింది సార్.
ఆహా. ఎట్లా ఉందన్న ఇత్తనము?
ఇత్తనం మేము నిరుడు వేసినాం సార్, తెంపలేకపోయినా సార్ నిరుడు.
నిరుడు వేసింటివి.
నిరుడు కూడా వేసినాను, అదే ఇత్తనం తెచ్చేసినాను సార్.
అదే ఇత్తనమే నిరుడు వేసినందుకు బాగున్నందుకు మళ్ళీ ఈసారి కూడా అదే వేసినావు.
అదే ఇత్తనం అదే వేసినాం సార్.
ఎట్లా పడుతుంది కోత? కోతకు ఎన్ని ఎన్ని క్వింటాలు పడుతుంది?
ఫస్ట్ కోత ఏముండదు సార్, మామూలు 3 క్వింటాలు 4 క్వింటాలు పడుతుంది సార్ ఫస్ట్ కోత. రెండో కోత అట్లే పికప్ అవుతుంది సార్. నా మూడో కోత నాలుగో కోతకి ఫుల్ పికప్ అవుతుంది సార్.
ఎంత పొలం ఎంత ఇది?
ఇది 90 సెంటు ఉంటుంది సార్.
90 సెంట్లు ఉంటుంది.
అవును సార్.
మనకు ఎంత పడుతుంది?
ఎకరా వచ్చేసి 15 క్వింటాల వరకు కోత కోత 15 క్వింటాలు దిగుతుంది సార్.
ఇప్పుడు కోత కోతకి 15 క్వింటాల దాకా దిగుతుంది మీకు.
15 క్వింటాల వరకు దిగుతుంది సార్.
ఎట్లా ఉందన్న ఇత్తనం ఇది? రైతులు వేసుకోవచ్చా?
ఏమి ఇబ్బంది లేదు సార్, కన్ను ముచ్చుకుని వేసుకోవచ్చు సార్.
కళ్ళు మూసి రైతులు వేసుకోవచ్చు.
ఏమేమి ఇబ్బంది సార్, బాగుంది. మనకి మనకు కూడా రైతు తెలుగు వాళ్ళకి కూడా గానంలో అంటే మనకు బాగుందని ఇచ్చినాడు. ఆయన నమ్మకం మీద వేసినా నాకు మంచి సక్సెస్ ఉంది.
సక్సెస్ ఉంది.
అవును,
నువ్వు ఒక 10 మంది రైతులకు వేపిస్తావా చెప్పి చూపి ఒకసారి ఇట్లా చూపి, కాయలు చూపి చూసుకోవచ్చు మీరు.
ఖచ్చితంగా చేపిస్తాను సార్. మీరు ఏమి ఇబ్బందే లేదు, ఏమేమి ఇబ్బంది లేదు.
ఈ విధంగా ఉంటుంది చూడండి.
మీరు 6 రోజులకే ఖచ్చితంగా తెంపాలి. 7వ రోజు 8వ రోజు తెంపితే ఖచ్చితంగా బలిసిపోతుంది.
బలిసిపోతాయి.
6 రోజులకి ఇట్లుందంటే మీరు తెలుసుకోవాలి ఖచ్చితంగా, ప్రతి రైతు తెలుసుకోవాల్సింది ఒకటే, ఖచ్చితంగా తెంపాలి సార్.
6 రోజులకే తెంపాల కోత, తెంపాల.
ఆ రోజుకే తెంపాలి. 6 రోజులు తెంపితే మనకు మార్కెట్లో కూడా రేట్ వస్తుంది. ఒకవేళ బలిసిపోతే తెలిసిపోతే పోతే మనకు రేట్ ఉండదు.
రేటు ఉండదు.
నువ్వు 6 రోజులకి ఖచ్చితంగా తెంపాలా, తెంపకపోతే ఇంకా బలిసిపోతావి.
తెంపాల. బలిసిపోతాయి కాయలు.
ఇప్పటికే 6 రోజులకి ఇట్లా ఉన్నాయి, ఇంకా వీలైతే 5 రోజులు కూడా తెంపచ్చు సార్, ఏమి ఇబ్బంది అయితే లేదు, తెంపుకోవచ్చు సార్.
అవు, తెంపుకోవచ్చు. 5 రోజులు కూడా తెంపుకోవచ్చు. చూసుకోవచ్చు కదా, ఈ విధంగా చూడండి. 8 కోతలు పడినా కూడా ఇంకా ఈ విధంగా మనకు చెట్టు ఉంది. హైట్ కూడా ఎక్కువ రాలేదు. ఇంకా ఎక్కడైనా ఇత్తనం వేసినారా? ఎమ్మెల్యే వేసినారా? చూడండి, రైతు సోదరు ఏమైనా కావాలంటే తెచ్చుకోవచ్చు, ఇత్తనం అక్కడ దొరుకుతాయి మనకు.
మీకు ఏమేమి ఇబ్బంది లేదు. ఒక్క చెట్టు కూడా 8 కోతలే, ఒక్క చెట్టు కూడా చచ్చిపోలేదు. నీళ్ళు కూడా చూసుకొని కట్టుకుంటే బాగుంటుంది.
నీళ్ళు కూడా.
నీళ్ళు కూడా మనం ఎక్కువ పెట్టే అవసరం లేదు. కోత తెంపుతామన్నమాట 3 రోజులకు పెడితే చాలు, ఆటోమేటిక్గా బాగుంటుంది. తెంపుకునే వాళ్ళకి చేసే వాళ్ళకి కూడా మెత్తగా వస్తుంది కోత కూడా, ఏమేమి ఇబ్బంది ఉండదు.
ఓకే ఓకే, thank you అన్న.
Thanks sir.